సోలపురం పోయి భలే సోకులవడి వచ్చినావు, సోలపురం పోయి భలే సోకులవడి వచ్చినావు, నేను దంచపోయ్.
ఎందుకే నా సిత్రాంగి?
ఒడ్లు దంచపోయ్.
ఎందుకే నా అర్ధాంగి?
सपने में मिलती है तो कुड़ी सपने में मिलती है।
నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక, పెట్టినంకుల్లో పెట్టినంక, నీ సంపద సంబూరం కలుగునింకుండా, ఈ కష్టాల భాగాలు పంచుకుంటా, పంచుకుంటా, పంచుకుంటా. పొద్దుటే నిద్రలేసి, సుక్కల ముగ్గులకిట్లేసి, సుక్కలేనితో నన్ను చూసి, మురిసిపోయేలా నీతో కలిసి, నా ఏడు జన్మలు నీకిచ్చుకుంటా, నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా. నీ బుల్లెట్టు బండి.
पवित्र श्रावण मासामध्ये सोलापूर शहरात विविध समाजाचे रथोत्सव होत असतात. आज श्री तेलुगू नाभिक समाजाच्या नाती संस्थेच्या वतीने भगवान चिमटेश्वर महाराज यांचे रथोत्सव निघालेले आहे. आज पद्मश्री चौक या ठिकाणी मी येऊन भगवान चिमटेश्वर महाराजांचं दर्शन घेतलं. मी समस्त तेलुगू नाभिक समाजाला या रथोत्सवाच्या खूप खूप शुभेच्छा देतो. हा समाज प्रचंड कष्टकरी आहे. हा समाजातल्या प्रत्येक लोकांपर्यंत संवाद साधणारा, प्रत्येकांपर्यंत पोचलेला हा तेलुगू नाभिक समाज आहे. या समाजाच्या त्या भवनासाठी निधीची मागणी ज्ञाती संस्थेची आहे. मी आपला हक्काचा आमदार म्हणून मी आपल्याला शब्द देतो की आपल्या ज्ञाती संस्थेला जी काही सभागृहासाठी निधी लागेल ती उपलब्ध करून देण्याची जबाबदारी तुमच्या हक्काचा आमदार म्हणून माझी असेल. सर्वांना खूप खूप शुभेच्छा.
Girls, girls, girls. No Dangal. Celebrate the Pongal.
Telugu నాభి జ్ఞాతి సంస్థ యొక్క చిమ్మటేశ్వరమైన నాయి బ్రాహ్మణ సేవా సంఘము ప్రతి సంవత్సరము మేము పెద్ద అబ్బాయితో ఆనందోత్సవంతో ఒక పెద్ద ఊరేగింపు చేస్తాము. 2019లో ఈ ఉత్సవము స్టార్ట్ చేశాము. ఇప్పుడు 14 పూర్తి 15వ సంవత్సరం చాలున్నది. దీనికి మాజీ ఆమ్దారైన శివశరణన్న పాటిల్ మాకు హాల్ కట్టడానికి 5 లక్షలు ఆ కాలంలో ఇచ్చాడు. ఆ హాల్ తర్వాత మేము ఈ ఉత్సవాన్ని ఊరేగించుకుంటున్నాము. ఇది కొలనుపాకలోని కోటిలింగాల గుడి లోపల మా గురు పీఠకం ఉన్నదాడ అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ మేము ఈ చిమ్మటేశ్వర ఉత్సవము పెద్ద గొప్ప సంబరంతో మా కుల బాంధవులందరితో ఇస్తాము. ఈ పని మరాఠోళ్ళు, తెలుగు వాళ్ళు, కన్నడ వాళ్ళు అందరము, మళ్ళీ ఒకటి పద్మశాలి వాళ్ళు, మొత్తం నాగరికులు మా ఊరేగింపులో హాజరై మా అందరికీ సహకరిస్తారు. పెద్ద ఎత్తున మేము ఒక మెరుగులు చేస్తాము. నేను విశ్వస్త ట్రస్టీ చంద్రమూరి అన్యతం నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రస్తుత అధ్యక్ష అనిల్ కొల్లూరు కూడా ఉన్నారు. కొంచెం సేపట్లో వస్తారు. ఆయన కూడా ములాఖాత్ తీసుకోగలరని నేను చెప్తున్నాను. అందరికీ చిమ్మటేశ్వర రథోత్సవ అందరికీ హార్దిక శుభాకాంక్షలు.
सोलापूर तेलुगू नाभिक ज्ञाती संस्थेचा सल्लागार अभय कुमार कांगती गेल्या 2012 पासून सोलापूर तेलुगू नाभिक समाजाचे कुलदैवत चिमटेश्वर महाराजांच्या या रथोत्सवाचा प्रारंभ झाला. या रथोत्सवाचा वैशिष्ट्य म्हणजे जेव्हा शंकर महाराजांनी या तांबूल नृत्य केलं, तेव्हा त्यांचे केस सरळ करण्यासाठी कुठलीही साधन नव्हतं. त्यांनी आपल्या गळ्यातलं नागफणा काढून त्यांनी आपल्या शंकर महाराजांचं केस सरळ करून शंकर महाराजांनी त्या दिवशी आम्हाला सांगितलं की आजपासून तू नाभिक समाजाचा जन्म झाला. त्या प्रारंभी 2012ला आम्ही तेलुगु नाभिक ज्ञाती संस्थेच्या वतीने रथोत्सव सुरुवात केली. आणि या रथोत्सवाचं वैशिष्ट्य म्हणजे आम्ही कुठलाही राजकीय व सामाजिक कुठेही वर्गणी मागत नाही. आम्ही आमच्या सर्व दुकानदार व आमच्या आम्ही या वर्षी देखील रथोत्सव साजरा करण्यात आला. यावेळेस महाप्रसाद व सर्व गोष्टी आम्ही या माध्यमातून करतो.
ఇక్కడ సోలాపూర్ నుంచి నాగపంచమి పండుగల మన తెలుగు నాభి కులదేవి చిమ్మటేశ్వర మహారాజ్ రథోత్సవం ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క సంవత్సరం ఇక్కడ భవ్యంగా మంచి మిరవణికి కూడా మిరవణికి జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క సమాజ్ బాంధవులు నాభిక్ సమాధి సోలాపూర్ జిల్లా తెలుగు సంఘం జూలై 24 తారీఖు నుంచి సురు చేసినాము. ఇవాళ 13 వర్ష పూరైంది. అని 14వ వర్ష పదార్పణ చేస్తున్నాము భవ్య సంఖ్యతో. కన్నడి, మరాఠీ, శ్రీమంగళి, కొండమంగళి అందరు హిందూ నావి మా సమాజ్లో కూడా సమాజ్ అందరు భవ్య నిర్వహణ తీస్తాము. ఇదే కాలబంధ క్రమం ఎప్పుడు కావాలని ఆ భగవంతుని మేము కోరుతున్నాము. తెలుగు సమాజ బాంధవులందరికీ ధన్యవాదాలు. సోలాపూర్కరాంना आणि तेलुगु नाभिक समाज बांधवांना तम्नु परिवारातर्फे हार्दिक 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 शुभेच्छा. जय चिम्मटेश्वरा.
बड़ा एंटरटेनमेंट वाला आ गया। ओबीसी सेंटर లో మోగాలి.